So but it fell in place. And ఒకటి గ్రహణం తర్వాత ఇండస్ట్రీ మొత్తం నన్ను అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు, నిర్మాతలు, దర్శకులు కూడా అభినందించడము, తర్వాత నాకు అవకాశాలు రావడం మొదలెట్టింది.
Okay.
I must really appreciate. నన్ను రిజెక్ట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఏమంటారు, చులకనగా రిజెక్ట్ చేయలే. They were giving me concrete argument about commercial aspects.
Exact.
దానిలో ఎంతో కొంత సత్యం కూడా ఉంది.
<clears throat> అదే వాళ్ళ అనాలిసిస్ చెప్పారు.
వాళ్ళ అబద్ధాలు Analysis రెండు, వాళ్ళు ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్పారు ఇలాంటి సినిమా ఆ తర్వాత ఇప్పుడు గ్రహణం అయిపోయిన తర్వాత నేను రమేష్ ప్రసాద్ గారు, I must thank him actually, lab గారు, ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలా నేషనల్ అవార్డు వచ్చింది అంటే ఆన్ the spot ఆయన ఫోన్ చేసి ప్రసాద్ ల్యాబ్స్లో మీరు ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఒక షో ఇప్పించారు గ్రహణంకి.
It is not rejection. Prasad lab Ramesh Prasad.
ఆ తర్వాత మేము మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క థియేటర్లో ఖాళీ గ్యాప్ వచ్చింది. అప్పుడు ఇంత రష్ లేదు కదా, ఒక 1 వీక్ గ్యాప్ వచ్చినప్పుడు వేసాం.
అవునండి. అవును.
ఎవరో 10 మంది 20 మంది వచ్చి చూశారు. అప్పుడు I also understood the trade. ఏదైతే పాపం ఈ ప్రొడ్యూసర్స్ చెప్తున్నారో the reality of it I could see that.
చెప్పారు. You could see that.
Okay, ఇలాంటి సినిమాకి ఈ టైప్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు. తామరతం అంటే ఏమంటారు, కోకోలాలుగా మాస్ ప్రేక్షకులు రారు, మాస్ క్లాస్ ప్రేక్షకులు కూడా తొందరగా రారు అని చెప్పి నాకు అర్థమైంది.
రారు.
బట్ అఫ్ కోర్స్ మేము చాలా చిన్న బడ్జెట్లో తీయడం వల్ల అది వర్కౌట్ అయిపోయింది మాకు.
అవును.
But I understood the logic. అప్పుడు I had to make a decision. ఏంటంటే నేను ఈ ఫెస్టివల్ సర్క్యూట్ సినిమాల్లో ఉంటే నేను ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్కి కేటర్ చేయగలుగుతా. అంటే ఫెస్టివల్ క్రౌడ్, ఫెస్టివల్ ఆడియన్స్, బడ్జెట్లు చిన్నగా ఉంటాయి, నా రీచ్ చిన్నగా ఉంటుంది, తీసే ఆడియన్స్ కూడా చాలా లిమిటెడ్ ఆడియన్స్.
అవును.
నేను ఇలా ఉండాలా లేకపోతే should I నేను నేర్చుకున్న క్రాఫ్ట్ నేను తెలుగు ప్రేక్షకులకి, నేను నమ్మే కేవలం జనరల్ ఆడియన్స్ కూడా నేను ఇంట్రెస్టింగ్ ఫిల్మ్స్ తీయగలగాలి కదా ఫిల్మ్ మేకర్ అంటే.
జనరల్ ఆడియన్స్ అవును.
దానిలో ఏ పాటలు ఉంటే తప్పే ఉంది, డాన్సులు ఉంటే తప్పే ఉంది, అది కూడా మనం కొంచెం సృజనాత్మకంగా చేయగలము అనే నిర్ణయం తీసుకోవడానికి కొంత నాకు ఆ అనుభవం హెల్ప్ అయింది.
హెల్ప్ అయింది.
So I wanted to move into this area, angle main స్ట్రీమ్లోనే what can I do in terms of showing different.
This angle,
And that నాకు అనిపించింది అప్పుడు అది ఆ అవసరం కూడా ఉందనిపించింది. నాకు కొంత స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే చంద్రశేఖర్ ఏలేటి గారు అప్పుడే అయితే తీశారు.
అవును.
అబ్బా అంటే కొత్త అప్పుడు I think ఆ టైంలోనే షో తీశారు నీలకంఠ గారు కూడా.
అవును. అవి రెండు ప్యారలల్గా అవును.
Around that time, parallel around that time. ఈ రెండు రియల్లీ ఇన్స్పైర్డ్ మీ. అరే I thought అరే this is really good. And then I think Shekhar Kammula's Anand came at that time, 2004.
అన్ని అవన్నీ ఒకటే టైం పీరియడ్ అండి.
So Anand was a small film but it made a big impact.
Very small.
So ఇవన్నీ oh there something new happening in Telugu, so I should నేను కూడా వేరే విధంగా ప్రయత్నించవచ్చు అని చెప్పి నెమ్మదిగా ఇటువైపు ప్రయత్నం చేయడం మొదలెట్టి అప్పుడు మాయాబజార్ అని ఒక సినిమా చేశాను. తర్వాత అష్టాచమ్మ జరిగింది, థర్డ్ ఫిల్మ్.
అచ్చా! అవునండి. అవును. అంటే నార్మల్‌గా మీరు తనికెళ్ళ భరణి ఇంకొక హెల్ప్ కూడా మీకు చేసాడు. ఆయన రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ మధ్యాహ్నం మధ్యాహ్నం హత్య ఏమైందండి?
అదొకటి
మధ్యాహ్నం హత్య.
యాక్చువల్లీ ఫస్ట్ నేను తీసిన చలి సినిమా, చలి షార్ట్ ఫిల్మ్ 2003లో ఆ చిల్ల సినిమా అది.
షార్ట్ ఫిల్మ్ 3500 చలి. <chuckles>
ఆ సినిమా చూసి భరణి గారు నన్ను రామ్ గోపాల్ వర్మ గారు పరిచయం చేశారు. అప్పుడు రాము గారు బాంబేలో ఉండేవారు. ఆయన he was planning to make film simultaneously in Hindi and Telugu. కొన్ని స్క్రిప్ట్లు ఆయన తెలుగు వెర్షన్, హిందీ వెర్షన్ అలా ప్లాన్ చేశారు. అలా మధ్యాహ్నం వచ్చి కూడా ఒకటి తెలుగు వెర్షన్ నేను, Hindi version I think I forget the name of the director, ఒక ఎవరో చెయ్యాలి అలా ఉందన్నమాట. ఆ స్క్రిప్ట్ నేను చదివాను, అతుల్ సబర్వాల్ రాశాడు అది.
Okay.
I translated that in Telugu. అంటే obviously I had to, because తెలుగులో తీస్తున్నాను కాబట్టి.
అవును.
అప్పుడు అది ఆయన చలి చూసారు, ఆయనకు నచ్చింది రాము గారికి నచ్చి he said you do this film. So అది చేశాను. బట్ ఫర్ సమ్ రీజన్ ఆ సినిమా అయిన తర్వాత రాము గారికి he didn't like it much. అంటే నేను అనుకున్నట్టు లేదు ఇది అన్నట్టు ఆయన ఫీల్ అయ్యారు. నేను కూడా I feel bad, అదేంటి మన మధ్యలో ఒకసారి అంటే ఆయన రష్ కూడా చూడలే పాపం, he trusted me fully.
Oh!
So నేను అడిగాను అనమాట, చేసేసాను.
కంప్లీట్ చేసారా? ఆ!
అయిన తర్వాత then he said it's not something is not working about this film. నాకు కూడా I didn't know what to say, because నేను I was only one film old.
అదే మీకు
గ్రహణం చేశాను, అప్పుడు గ్రహణం లేదు, చలియే కదా.
చలి ఒకటే.
I made a short film. Suddenly Ram Gopal Varma గారు లాంటి పెద్ద డైరెక్టర్ నాకు ప్రొడ్యూసర్ కింద ఉండి నాకు ఛాన్స్ ఇచ్చారు. So I try to do my way. Film school అంతా నేను, నా ఇన్ఫ్లుయెన్స్లు వేరు, నా పద్ధతి వేరు, నా అప్రోచ్ వేరు. ఆయనకి ఎందుకో అది నచ్చలేదు. So but he was very sweet about it. Mohan, don't say it's a creative, don't think it's like I'm not rejecting you as నువ్వు ఫిల్మ్ మేకర్ కాలేవని, నీకు ఆ టాలెంట్ లేదని కాదు, ఇది సంథింగ్ డిడెంట్ వర్క్.
అదేలెండి.
నేను ఎలా ఊహించానో అలా లేదు, something is problem, but do not think that this is some kind of a judgement on your talent అని ఆయన క్లియర్గా చెప్పారు ఫోన్ చేసి నాకు.
ఇప్పుడు this is final. హ్మ్. హ్మ్. హ్మ్.
I remember that phone call and I trusted you fully, but somehow నేను అనుకున్నట్టు ఆ సినిమా లేదు, అంతకుమించి దీనికి ఇంకా వేరే కారణాలు ఏమీ ఆపాదించక్కర్లేదు, it is not a judgement of your talent or your ability అని చెప్పేశారు.
Of course.
నేను కూడా సార్ అరే ముందర మనం అంటే ఒక 2-3 సార్లు చూసుకుని ఉంటే ఇప్పుడు అట్లీస్ట్ మీరు నాకు చెప్పగలిగేవారేమో బహుశా, but that anyway what is over over అన్నారు.
హ్మ్.
తర్వాత నేను బయటకు వచ్చేసాను ఆ సినిమాలోంచి.
హ్మ్.
తర్వాత నాకు బాగా గుర్తుంటే రామ్ గోపాల్ గారు మావయ్య గారు అనుకుంటా, మురళీరాజు గారు అనుకుంటా, ఆయన ఫోన్ చేశారు నాకు, which is the strangest but very sweet phone call I got.
మురళీరాజు.
And phone చేసి మీరేం డిసప్పాయింట్ అవ్వకండి, and it's very difficult for people to say that అండి. ఒక సినిమాలో మీరు మీ మీద డబ్బులు పెట్టి అది సరిగ్గా రాలేదు అని వాళ్ళకి అనిపించిన తర్వాత కూడా మీకు ఫోన్ చేసి నువ్వేం బాధపడకు బాబు, ఇది నీకు ఫిల్మ్స్, ఇది ఒక ట్రైనింగ్ కింద అనుకో, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కింద అనుకో, I know that you are talented అది ఇది అని చెప్పి నన్ను ఆయన చాలా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. Okay.
So I was very happy, అంటే happy and very depressed at the same time.
కదా మరి వర్మ ఆ రోజున్న కదా మరి.
అదేంటి రాము గారు and I really admired his work, Company, Satya అవన్నీ అప్పుడు నాకు చాలా ఫేవరెట్ ఫిల్మ్స్ అవి.
అవునండి.
అదేంటి అని చెప్పి సంథింగ్ వెంట్ రాంగ్ అని అప్పుడు మా అమ్మగారు ఈ డిప్రెషన్ అనలేము, I was very down అందాం, మరి అంత
అంతే కదా, అంటే సైకలాజికల్ let down.
Let down అయిపోయింది. అండ్ సమ్ ఎవరైతే కొంతమందికి ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, అదేంటి రాము గారి సినిమా మీరు వచ్చేసారట, అదేం జరిగింది, ఇవి అడగడాలు, అదేంటి I thought you and Ramu garu would really gel well, మీ ఇద్దరికి ఒకే రకమైన టేస్ట్ అవి ఉంటాయనుకున్నాం.
ఈ ఎంక్వైరీలు ఎక్కువైపోయింది.
నేను ఆ జవాబులు చెప్పలేక చాలా చిరాకుగా ఉండేది.
చెప్పలేక.
But it was a very cultured, very చాలా ప్రొఫెషనల్ సెపరేషన్ అండి. రాము గారు వాళ్ళ కుటుంబం కానీ the whole team was very professional about it, never personal. Ramu garu కూడా ఎక్కడ అతను ఫెయిల్ అయ్యాడు, అతను తీయలేకపోయాడు అని అనకుండా, ఆయనలో ఒక మంచి గుణం ఏంటంటే he will blame himself.
<laughs>
ఆయన తన మీద వేసేసుకునేవారు. నేను దగ్గరగా కూడా చూశాను అది బాంబేలో కూడా. Is a very sweet man. ఆ విధంగా చాలా స్వీట్గా ఉంటారు ఆయన. అట్లీస్ట్ my ఎక్స్పీరియన్స్లో if something didn't work, నేను మిస్జడ్జ్ చేసేసాను లేదు నేను ఏదో అన్నట్టు తన మీద వేసేసుకుంటారు తప్ప ఎదురు వాళ్ళ మీద, ఎదురు వాళ్ళ కెరియర్ని దెబ్బ కొట్టేలాగా ఆయన ఎప్పుడు చేయరు.
అంటే అతను ఆయన దగ్గర ఏంటంటే చాలా లిబరల్ అట్మాస్ఫియర్ లో బయటకు వచ్చాడు ఆయన.
లిబరల్ బై. సో అందుకని నాకు it didn't affect me my career.
<clears throat>
అంటే బయట అందరూ ఇతనేంటి సినిమా తీయలేకపోయాట అనే ఎక్కడ రాలేదు.
ఎక్కడ నెగిటివ్ కామెంట్ రాలేదండి.
అది అంటే నాతో అలా ఎవరు బయట ఎవరైనా అనుకున్నారేమో కానీ అదేంటండి రాము గారు ఛాన్స్ ఇస్తే మీరు అని ఎవరు అలా నాతో.
అదేలే.
సరే బయటకు వచ్చిన తర్వాత నేను అప్పుడు మా అమ్మగారు అన్నారు, అరే సరే ఆయన చాలా మంచి దర్శకులు, నీకు ఇష్టము, ఆయనకి నీ సినిమా నచ్చలా, ఓకే ఆయన నచ్చపోతున్నా ప్రపంచాన్ని నచ్చకూడదని రూల్ లేదు కదా.
అవును
నువ్వు ఇప్పుడు ఆయన కూడా క్లియర్గా చెప్తున్నారు this is not a judgement అని.
అవును,
ఏదో ఆయనకి నచ్చలా నీ పద్ధతి అవ్వలేదు, సో నువ్వు తీయగలవా లేదా నీకు తెలియాలి కదా, ప్రపంచం కూడా చెప్పగలగాలి బాబు నీకు సినిమాలు తీయడం రాదు, నువ్వు వేరే పని చూసుకో, అది నువ్వు జరగాలంటే నువ్వు తీయాలి, నువ్వు నమ్మిన కథ ఏదో నువ్వు ఒకటి తీయాలి.
అంటే ఆయనకి మ్యాచ్ అవ్వలేదు మొత్తానికి అది జల్. <chuckles>
అది తీసి అది కూడా నీకు నిజంగా ప్రపంచం ప్రజలు, అది మేధావులు అవ్వచ్చు, చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, మాస్ ఆడియన్స్ ఎవరైనా కూడా
Yes, you are correct, నీకు రాదు, you are correct.
నీకు కూడా స్పష్టత వచ్చేస్తే నువ్వు వేరే ఉద్యోగం చూసేసుకోవచ్చు.
<chuckles>
ఎలాగ నువ్వు చదువుకున్నావు, పిహెచ్డి ఒకటి నేను చేస్తున్నది ఆపి వచ్చాను అప్పుడు, వెళ్ళిపో పిహెచ్డి చేసుకో, go become whatever you want.
అదేలేండి.
అప్పుడు నాకు జర్నలిస్ట్, నా second option was becoming a journalist, మీడియాలో వెళదామని.
ఓ.